పళ్ళు తినండి బాగుంటారు, జ్యూసులు తాగండి బాగుంటారని చెప్పేస్తే ఆ పళ్ళ నిండా పురుగు మందే కొడితే ఆ పళ్ళు తినమని చెప్తే దానివల్ల జబ్బులు తగ్గుతాయా, కొత్త జబ్బు వస్తుందా? చూసారా, ప్రశ్న చిన్నదేం కాదు. అంటే మేమంతా ఏం చేయాలంటే ఇంకేం చేయాలి అని అర్థం కాని పరిస్థితికి రావాల్సినంత సీరియస్ ప్రశ్న అది. అయితే దానికి సమాధానం లేదు అనుకుంటే మనం ఏమైపోతామంటే ఇంకేం చేస్తాం, ఈ జబ్బులు ఉండాల్సిందే, ఆ మందులు ఉండాల్సిందే, లైఫ్ అంతా ఈ రిస్క్ అవ్వాల్సిందే, అంతకు తప్ప ఇంకో పరిష్కారం మనకు లేదు. మరి ఎలా, ఎట్లా ఈ వైరుధ్యాన్ని పరిష్కరించుకోవడం ఎలా అంటే రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి కొంచెం కష్టమైంది, ఒకటి కొంచెం తేలికైంది. తేలికైన పద్ధతి చెప్తాను. పురుగు మందులు లేకుండా మనం ఉన్నంతలో జాగ్రత్తగా తేలిగ్గా తినగలిగే అవకాశాలు ఏమున్నాయంటే, ఏ ఫ్రూట్స్కి ఎక్కువ పురుగు మందులు కొడతారో తెలుసుకొని ఆ ఫ్రూట్స్ని అవాయిడ్ చేయడం. ఉదాహరణకి యాపిల్ బాగా పురుగు మందు కొట్టేటువంటి పండ్లలో ఒకటి, అలాగే ద్రాక్ష బాగా పురుగు మందులు కొట్టేటువంటి పళ్ళలో ఒకటి, దానిమ్మ బాగా పురుగు మందులు కొట్టేటువంటి దాంట్లో ఒకటి, నల్ల పుచ్చకాయ అండి, సన్నగా చిన్నగా ఉండి భలే తీగా ఉంటుంది, ఎర్రగా ఉండి, ఆ పుచ్చకాయ కూడా బాగా పురుగు మందులు కొట్టే దాంట్లో ఒకటి. ఉదాహరణకి పుచ్చచేలోకి వెళ్తే వారానికి రెండు సార్లు మందు కొట్టకుండా అసలు ఆ చెట్లు కుదరటం లేదు. ఇవి ఇక మిగతావి వీటితో పోలిస్తే చాలా బెటర్. వీటిని పక్కకు పెట్టండి. ఏమేం చెప్పాను? ద్రాక్ష, దానిమ్మ, యాపిల్, ఆ నల్ల పుచ్చకాయ, వీటికి బాగా మందు కొడుతున్నారు, ఆ పక్క పెట్టేయండి.